నమస్తే, నేను మహమ్మద్ అంకుష్, తీన్మార్ మల్లన్న టీం మాజీ కో కన్వీనర్, హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ. ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల్లో భాగంగా, ప్రచారంలో భాగంగా టీఆర్ఎస్ పార్టీ సంబంధించి కేటీఆర్ గారు తన అభ్యర్థి రాకేష్ రెడ్డిని ఉద్దేశిస్తూ, బిట్స్ పిలానీలో చదివినటువంటి రాకేష్ రెడ్డి కావాలా, పల్లి బఠానీలు అమ్మేటువంటి తీన్మార్ మల్లన్న కావాలా, మీరే నిర్ణయించుకోండి అనేటువంటి విషయాన్ని ఆయన మాట్లాడటం అనేది జరిగింది. అంటే ప్రభుత్వ పాఠశాలలో చదివి ఒక సామాన్య కుటుంబంలో జన్మించి అంచెలంచెలుగా ఎదిగి ప్రభుత్వం చేసినటువంటి తప్పులను ప్రశ్నించి తన గళాన్ని వినిపించి సామాన్యుడి పక్షాన పోరాటం చేసినటువంటి తీన్మార్ మల్లన్న ఇవాళ పల్లి బఠానీలు అమ్ముకునేటువంటి వాడి లెక్క నీకు అవుపడుతున్నాడా? నీ యొక్క అహంకారం ఏదైతే ఉందో ఈ అహంకారంతో కదా మీరు 10 ఏళ్లలో తెలంగాణను దోచి మొత్తం సర్వనాశనం చేసి ఇవాళ వచ్చి మీరు శుద్ధపూస ముచ్చట్లు పెట్టి చెప్పుకుంటూ ఇక్కడ ప్రజలను మభ్యపెట్టేటువంటి పరిస్థితి మీరు చేపడుతున్నారు. ఖబర్దార్ కేటీఆర్, మేము నిరుద్యోగులం తలుచుకుంటే ఈ యొక్క ప్రభుత్వం, మీ ప్రభుత్వం ఎట్లయితే కూలిపోయిందో మీకు ఇకనైనా ఇంకనైనా బుద్ధి రావట్లేదు అనేటువంటి విషయాన్ని మీరు గ్రహించుకోవాలి. అంటే సామాన్యుడు ఎదగద్దా మీ దృష్టిలో? సామాన్యుడు రాజకీయాలు చేయొద్దా మీ దృష్టిలో? అంటే ప్రభుత్వ పాఠశాలలో చదివినోడు రాజకీయాలకు పనికిరాడా? అంటే మీకు ఎప్పటికీ ఓటర్గానే, మీకు సేవకుడిగానే ఇక్కడ ఈ ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి విద్యార్థులు ఉండాలన్నా, కళాశాలలో చదివేటువంటి విద్యార్థులు ఉండాలన్నా? మీరు కార్పొరేటు పాఠశాలల్లో చదివి, కార్పొరేటు కళాశాలలో చదివి మీరు మమ్మల్ని పరిపాలిస్తారా? సామాన్యునికి ఇచ్చేటువంటి గౌరవం, రెస్పెక్ట్ ఇదేనా? కేటీఆర్, నీ యొక్క అహంకారంతో కదా మీ యొక్క ప్రభుత్వాన్ని కూల్చివేయటం అనేది జరిగింది అనేటువంటి విషయాన్ని గ్రహించాలి. మొత్తానికి ఏది ఏమైనా పట్టభద్రులు ఆషామాషి ఓటర్లు కాదు, జ్ఞానవంతులు. వాళ్ళు గ్రహించి ఎవరికి ఓటు వేయాలి, ఎవరు అయితే ప్రజా సమస్యలపైన పోరాటం చేస్తారు అనేటువంటి జ్ఞానం ఈ యొక్క పట్టభద్రులకు ఉన్నది అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఏదో 500కు 1000 రూపాయలకు ఓటేసేటువంటి ఓ సామాన్యుడు టైపు కాదు పట్టభద్రుడు, జ్ఞానవంతుడు. కాబట్టి మీరు చేసినటువంటి 10 సంవత్సరాలు ఏలినటువంటి మీ ప్రభుత్వం, మీరు చేసినటువంటి కబ్జాలు, చేసినటువంటి దోపిడీ ఇదంతా మేము చూసినాం. మేము నిరుద్యోగుల్ని రోడ్ల మీద ఉంచి మీరు ఫామ్ హౌజుల్లో పండి మొత్తానికి లక్షల కోట్లు దోసుకొని ఇవాళ అధికారం దూరమయ్యేసరికి మీరు తట్టుకోలేకపోతున్నారు అనేటువంటి విషయాన్ని గ్రహించాలి. మొత్తానికి ఏది ఏమైనా పట్టభద్రులంతా ఈ యొక్క తీన్మార్ మల్లన్నకే మద్దతుగా ఉన్నారు, ఉంటారు, గెలిపించుకుంటారు అనేటువంటి విషయాన్ని గ్రహించుకుంటే మంచిది అని మేము తెలియపరుస్తున్నాం.